వారు చూడండిగా ఆయన ఆరోహణమైన అప్పుడు వారి కనులో కనబడుతున్న ఒక మేఘం ఆయన కొనిపోయింది ఆయన విడుచుండగా వారు ఆకాశం తేరు చూచుండ్రు ఇదిగో తలనివసం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి దగ్గర నుంచి గల్లీ మనుషుల దగ్గర నుంచి ఆకాశం చూచున్నారు మీ ఇద్దరు నుండి పర్లోకం చేర్చబడిన ఏసు చేర్చుకోనబడిన ఏసు ఏ రీతిగా పర్లోకంలో మీరు చూచుకున్నారు ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చినని వాళ్ళతో చెప్పాను

सर ऐसा कोणी بالشुदाखले से तुमरचन सहाय ने या बाइकंदीविच सहाय ने आमंदीवनका पयनी काधलेचे जय जयशद बलबर सहाय ने ऋष्यागर ने बारीबडीन दिमी सहाय ने बारीकर्मीचुन चक्कने बाइक के स्टॉच सर उन्होंने काधलेचे जय जयशद उन्होंने काधलेचे जय जयशद उन्होंने काधलेचे आमंदीवनका पयनी काधलेचे जय जयशद बलबर सहाय ने अधिकिन कट आत्मसमृद्ध సమాధానం ఇంకొక ఫైనాన్స్ ఉన్న దాన్ని కూడా తీర్చి సహాయం సక్రంగా హైదరాబాద్ చెడు ఒక మార్గం ఇంట్లో దోషం లేకుండా ప్రతి చెడు శక్తి బలం బిడ్డం దీవించి అలీషా గారిని ఆయన భార్య బిడ్డ దీవించండి మొలకు నీ రాకపోకలంది హోవనికి తోడి ఉన్న గొప్ప వాగ్దాన బలమైన ఇప్పుడు మీరే సమృద్ధిగా దేచు క్రీస్తు వారి మీద నడుచున్నాం తండ్రి పరలోకమందని మాత్రం తండ్రి పరిశుద్ధాత్మక శక్తి అలాగే ప్రభు ఇదిగో తండ్రి యొక్క బైక్ అలాగే స్కూటీ నకోగిన ఇలీషా ఫ్యామిలీకి ఇక్కడ కూడిన మాకును ప్రయాణమంత మాకు తోడి